ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం. మన జ్యోతిష్య శాస్త్రాలలో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే అమావాస్యతో పాటు సూర్యగ్రహణం కూడా రావడం చాలా విశేషం. ఇంతటి శక్తివంతమైన రోజు కొన్ని పరిహారాలను పాటిస్తే పితృదోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరిహారాలు ఏమిటి, అవి ఎలా పాటించాలి అనే విషయానికి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధివిధానాలు అలాగే సూర్యగ్రహణం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం నాడు అర్ధరాత్రి సమయంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణ ప్రభావం మన భారతదేశంలో పైన కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణం నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చనిపోయిన మీ పెద్దలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి. సెప్టెంబర్ 21 ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని కుటుంబం అంతా తలస్నానం చేసి, మరణించిన మీ పెద్దలు చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏక ఒత్తితో ఒక దీపం వెలిగించాలి. అయితే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలను మాత్రం అసలు ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా పెద్దలకు నమస్కారం చేసుకుని సాంబ్రాణి పొగను వేయండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి మీ 7 తరాల కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటివి ఏమీ మేము చేయలేమని అనుకునేవారు మీ పెద్దల పేరు మీద పేదలకు దానం చేయండి.
ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్యనాడు బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాకం దానం ఇవ్వాలి. ఈ అమావాస్య రోజున స్వయంపాకం దానంగా ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. బియ్యం, కందిపప్పు, కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి యజమాని తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలకు పితృతర్పణం వదలాలి. తర్పణం ఎలా వదలాలంటే, ఇంటి యజమాని ఉదయాన్నే తల స్నానం చేసి ఇంటి ముందు దక్షిణం ముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి చనిపోయిన మీ పెద్దలను స్మరించుకుంటూ ఆ నీటిని చేతిలో పోసుకొని కిందకు వదలండి. ఈ అమావాస్య రోజున పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులు తర్పణం వదిలినంత పుణ్య ఫలితం కలుగుతుంది. అదే విధంగా అమావాస్యనాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వేయండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకుల రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతలకు ఆకలి తీరి సంతృప్తి చెందుతారు. అదే విధంగా గోమాతకు పచ్చి గడ్డిని ఆహారంగా వేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ ఇంటికి ఉన్న భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. తొడిమెతో ఉన్న బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయని వేలాడదీసి సామ్రాణి పొగను వేయండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి. అదే విధంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా సూర్యభగవానుడికి ఆద్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో ఎర్రని పుష్పాలు వేసి తూర్పుముఖంగా నిలబడి సూర్యుడికి నీటిని వదలండి. ఈ విధంగా సూర్యుడికి ఆర్జ్యం సమర్పిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. పితృదోషాలు, ఏలినాటి శని దోషాలు, రాహుకేతు దోషాలు ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఇంటి యజమాని ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు గంగాజలం చల్లి ఓం స్వాదా దైవయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. పితృదేవతలకు ఆహారాన్ని అందించే దేవతే స్వదాదేవి కాబట్టి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతల ఆకలి తీరిపోతుంది.
విశేషంగా ఈ మహాలయ అమావాస్యనాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కుడి చేతిలో కళ్ళు ఉప్పును పట్టుకొని 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే నరదృష్టి దోషాలు అన్ని తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక అమావాస్యనాడు ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభకార్యాలను, గృహప్రవేశాలు వంటివి చేయకూడదు. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు, కొత్త వాహనాలు, అలాగే కొత్త ఆభరణాలు కూడా కొనకూడదు. ఇక నరదృష్టి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున కాలికి నల్ల దారం కట్టుకోండి. విశేషమైన ధన లాభం పొందాలనుకునే వారు ఈ మహాలయ అమావాస్య రోజున ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. పితృదోషాలు అలాగే పితృశాపాల నుండి విముక్తి పొందాలనుకుంటే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానంగా ఇవ్వండి. అలాగే వస్త్రదానం చేయడం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. అదే విధంగా ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలు అన్ని తొలగి సిరిసంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ఈరోజు నా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం నిషేధం. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, చీపురు ఈ 3 వస్తువులు అసలు కొనకూడదు. అలాగే ఈ రోజున ఎవరూ కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయట తీసుకురాకూడదు. మీ ఇంటికి ఉన్న అపృత్యువు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఈ మహాలయ అమావాస్యనాడు మర్రిచెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఉన్న అపమృత్యు దోషాలన్నీ తొలగి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవడం లేదా కనకధార స్తోత్రం చదివితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అదే విధంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్లి శివునికి నీటితో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలను పూజించకపోయిన మీ ఇంటికి పితృదోషం ఏర్పడుతుంది. ఓం నమః శివాయ.